పున్నమి, కొండమ్మ ఇద్దరు కూడా గుడి దగ్గరే ఉంటారు. అదే టైంకి నారాయణమ్మ భర్తని ఇద్దరి రౌడీలు కత్తితో పొడిచి చంపాలని చూస్తూ ఉంటారు. అది పున్నమి చూస్తుంది. కొండమ్మ, అక్కడేదో గొడవ జరుగుతుంది, ఇప్పుడే వస్తాను, ఈ దండ పట్టుకో అని చెప్పి పున్నమి ఆ రౌడీల దగ్గరకు వెళ్తుంది. అదే టైంకి ఒక రౌడీ గట్టిగా నారాయణమ్మ భర్త చేతిని పట్టుకుంటాడు. రెండో రౌడీ కత్తి తీసుకొచ్చి నారాయణమ్మ భర్త పొట్టలో పొడవబోతూ ఉంటాడు. ఒరే, ఈరోజు నా చేతుల్లో చచ్చావేరా, మా నుంచే తప్పించుకోవాలనుకుంటున్నావా అని చెప్పి రౌడీ నారాయణమ్మ భర్త పొట్టలో పొడవబోతూ ఉంటే పున్నమి సడన్గా వెళ్ళి ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఒసే, నా చేతిని వదలవే, ఎవరువే నువ్వు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే పున్నమికి కోపం వస్తుంది. వెంటనే ఆ రౌడీ చేతిని వెనక్కి విరిచేస్తుంది. ఇక ఇదంతా చూసిన నారాయణమ్మ భర్త షాక్లో ఉండిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నారాయణమ్మ పెంచుకున్న రాజమహల్కి చెందిన అమ్మాయి పున్నమి అని తెలుసుకోబోతాడా? పున్నమి కూడా రౌడీలతో ఫైట్ చేయటం పూర్తయిన తర్వాత తన తండ్రి మొహం చూస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.